ఒక్కొక్కసారి మనకు తెలియకుండానే పొరపాట్లు జరిగిపోతూ ఉంటాయి. అవి చిన్నవైనా పెద్దవైనా మనకు తెలిసిందనుకోండి ఖచ్చితంగా సరి చేసుకోవాలి. ఇంకా దేవుడి విషయంలో అయితే అస్సలు వెనక తగ్గేదే లేదు. అది చిన్న పొరపాటైనా సరే సరి చేసుకోవాల్సిందే. ఈరోజు నేను చేసిన పొరపాటు కూడా అదే అనమాట. ఆల్రెడీ అంతకుముందు ఒక వీడియోలో చెప్పాను, నా వల్ల ఒక చిన్న పొరపాటు జరిగింది అని. ఇంకా అది సరి చేసుకోవటానికే ఈ పొంగల్ అది చేస్తున్నాను అనమాట. ఏంటక్క సగం సగం చెప్తావు అర్థం కాకుండా, పూర్తిగా చెప్తేనే కదా మాకు తెలిసేది అని అంటున్నారా? సరే, ఖచ్చితంగా చెప్తాను. వీడియో లాస్ట్ వరకు చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంక ఇప్పుడు వీడియోలోకైతే వెళ్ళిపోదాం, వచ్చేసేయండి, పూర్తిగా చెప్తాను. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన వీడియోస్ ఎలా ఉన్నాయో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఓకేనా? వచ్చేసేయండి వచ్చేసేయండి వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel SriKrishna Tulasi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. ఇంక ఈరోజు అయితే అమ్మవారికి పెట్టుకుంటున్నాం అనమాట. ఆల్రెడీ మొన్న ఒక వీడియో పెట్టాను కదా, అమ్మవారికి మొక్కులుంటే చెల్లించుకుంటున్నాను అని. ఆ రోజైతే ఒక చిన్న పొరపాటు జరిగిందనమాట. అది సరి చేసుకోవడం కోసమే మళ్ళీ ఈరోజు చేసుకుంటున్నాను. అయితే ఇంకా ఇల్లంతా శుభ్రం చేసేసుకున్నాను. చేసుకొని ఇంకా పూజ గది కూడా శుభ్రం చేసుకుంటున్నాను అనమాట. నిన్న చీరాలు వెళ్ళొచ్చాము, ఇంకా అందుకని నిన్న శుభ్రం చేసుకోవడానికి కుదరలేదు. ఇంక ఈరోజు అయితే చీకటితో లేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంకా దేవుడి రూమ్ కూడా అంతా తుడుచుకొని మళ్ళీ బొట్లు పెట్టుకొని అంత శుభ్రం చేసుకున్నాను అనమాట. అందుకోసం అని చెప్పేసి ఈరోజు కొంచెం లేట్ అయింది. ఇంకా నిన్న మేము వచ్చేటప్పటికే కొంచెం లేట్ అయిందనమాట. ఇంకా వచ్చిన తర్వాత ఇంకంత ఓపికగా అనిపించలేదు చేసుకోవటానికి. అదే నిన్న చేసుకున్నట్టయితే ఈరోజు కొంచెం తొందరగా పూజ కంప్లీట్ అయ్యేది. ఇంకొకసారి అలా జరుగుతూ ఉంటుంది, తప్పదు కదా. అయితే ఇంక ఈరోజు అయితే మొత్తం శుభ్రం చేసుకొని అమ్మవారికి అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా నేనేం పొరపాటు చేశాను అనేది కూడా చెప్తా. దానికంటే ముందు మేము గ్రామదేవతకి ఎప్పుడన్నా పెట్టుకునేటప్పుడు మనం ఇంట్లో పూజ కంప్లీట్ చేసుకుంటాం కదా, చేసుకునేటప్పుడే పక్కనే ఇట్లా అంటే మనకు అమ్మవారి ఫోటోలు అవి లేవు కాబట్టి ఇలా పక్కనే కొంచెం పసుపు రాసి బొట్లు పెట్టి ఇంకా ఒక చిన్న పసుపు ముద్ద, అంటే మనకు పూలు నిలబడాలి అని అనుకుంటే కనుక చిన్న పసుపు ముద్ద తీసుకొని ఇంకా మనం ఎక్కడైతే పసుపు రాసి బొట్లు పెట్టామో ఆ పైన కొంచెం పసుపు ముద్దతో పువ్వు ఏదన్నా పెట్టి దానిపైన ఆ పసుపు ముద్ద పెట్టామనుకోండి, పువ్వులు చక్కగా నిలబడతాయి అన్నమాట అమ్మవారికి పెట్టినట్టుగా. ఇంకా అలా పెట్టుకున్నాను. పెట్టుకొని ఇంకా పొంగలి నైవేద్యం చేశాను. ఆ నైవేద్యం కూడా పెట్టి అమ్మవారికి ఎంతో ఇష్టం అన్నమాట సాంబ్రాణి ధూపం. ఇంకా ఆ ధూపం కూడా వేసేసి అమ్మవారి పూజ అయితే ఇంట్లో కంప్లీట్ చేసుకున్నాను. ఇంక ఇల్లంతా కూడా మనం ఎప్పుడైనా సరే అమ్మవార్లకు కానీ గ్రామ దేవతలకు కానీ పెట్టుకుంటున్నాము అంటే ఫస్ట్ మనం ఇల్లంతా శుభ్రం చేసుకోవడంతో పాటు ఇల్లంతా ధూపం కూడా వేయాలన్నమాట. ఇంకా నేను ఇల్లంతా ధూపం సారీ నేను పూజ చేసుకునే లోపు హనీ ఇల్లంతా ధూపం కూడా వేసేసింది. ఇంకా మా పూజ అయితే ఇంట్లో కంప్లీట్ అయిందనమాట. ఇంకా ఇప్పుడు అమ్మవారి గుడికి వెళ్తున్నాము. ఇంకా నాతో పాటు అంజలి, షర్మిల, శర్వాణి వీళ్ళు కూడా వస్తున్నారనమాట. ఇంకా అన్నయ్య వాళ్ళకి కూడా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళకి ఆటలమ్మ పోస్తూ ఉంది కదా, ఇంకా మా అమ్మ చెప్పిందనమాట, వెంట వెంటనే ఒకళ్ళ తర్వాత ఒకళ్ళకి ఇంట్లో అందరికీ వస్తున్నాయి. ఏ పని అనుకున్నా కూడా ఈ మధ్య ఏదో ఒక ఆటంకాలు అవుతున్నాయి అనమాట. అందుకని గ్రామదేవతకు దండం పెట్టుకొచ్చుకోండి, తొందరగా తగ్గిపోతాయి, ఎలాంటి ఆటంకాలు లేకుండా అంత మంచి జరిగిద్ది అని చెప్పింది. ఇంకా అందుకోసం అని చెప్పి వాళ్ళు గుళ్ళోకి అయితే రాకూడదులే, ఎందుకంటే ఏడూరు అవ్వలేదు కదా నాన్నది, బయట నుంచోనే దండం పెట్టుకుందామని ఇంకా వాళ్ళు కూడా వస్తున్నారు. అయితే ఇంకో విషయం చెప్పాలి మీతో. నాన్నది జనవరి రెండో తారీఖు వచ్చిందండి ఏడూరు. కానీ షర్మిల కాట్లమ్మ పోసిందని అది మళ్ళీ పద్దెనిమిదికి మార్చాము. పద్దెనిమిది ఏడూరు చేసుకుందాం అనుకునేటప్పటికి అన్నయ్య కాట్లమ్మ పోసిందనమాట. ఇంకా అలా అనుకున్నప్పుడల్లా ఎవరో ఒకళ్ళకి కాట్లమ్మ పోయటము, జ్వరాలు రావటము ఏదో ఒకటి అవుతుంది. అందుకని ఇంకా అమ్మవారికి దండం పెట్టుకొని, తెలుసో తెలియక ఏదైనా తప్పు చేస్తే క్షమించమ్మా అని చెప్పి దండం పెట్టుకొని వద్దాము అని చెప్పి వచ్చారనమాట. ఇంకా మేము అమ్మవారి గుడికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా పొంగలతో పాటు సద్ది కూడా తీసుకెళ్తాము. సద్దే మెయిన్ అనమాట. అయితే సద్ది ఒక్కొక్కళ్ళు ఒక్కోలా చేస్తారు. మేమైతే అన్నం వండేసి చల్లగా ఆరిపోయిన తర్వాత దాని మీద పెరుగు వేసుకొని తీసుకెళ్తాము. కొంతమంది ఏమో ముందు రోజే అన్నం వండి పెరుగు అది కలిపి పక్కన పెట్టేసి తర్వాత రోజు తీసుకెళ్తారంట. అదైతే నాకు తెలీదు. ఇంకా అమ్మ వాళ్ళు ఇలాగే చేస్తారు, ఇంకా నేను కూడా అలాగే చేస్తానన్నమాట. ఇక్కడ మాకు నాకు తెలిసినంతవరకు ఇక్కడ అందరూ అలాగే చేస్తారు. అంటే ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క పద్ధతి ఉంటుంది కదా, మాకైతే ఇలా చేస్తారనమాట. ఇంకా సద్ది పొంగలి తీసుకొని గుడి దగ్గరికి అయితే వెళ్ళాము. ఇంకా నేను చేసిన పొరపాటు ఏంటి అంటే, మొన్న మొక్కులు అంటే నేను ఎప్పుడో చాలా రోజుల క్రితం అమ్మవారికి బట్టలు పెట్టి పొంగళ్ళు అది చేసుకోవాలి అని చెప్పి మొక్కున్నాను అనమాట. ఇంకా అది కొన్ని రోజులుగా పిల్లలు ఒకళ్ళు ఉంటే ఒకళ్ళు ఉండట్లేదు, ఇంకా అలా అయిపోయింది. ఇంకా మొన్న మొక్కు చెల్లించుకున్నాం అనమాట. ఆ రోజు ఏం చేశానంటే అమ్మవారికి చీర, గాజులు, పసుపు, కుంకుమ, పూలు ఇవన్నీ పంపించాను. కానీ జాకెట్ ముక్క పంపించలేదు. నాకేంటంటే అమ్మవారి మొక్కులు చెల్లించుకునేటప్పుడు ముందు రోజే కుంకుడుకాయలు, నెయ్యి, అలాగే అమ్మవారికి సారె అంటే పసుపు, కుంకుమ, గాజులు, చీర, జాకెట్, పూలు ఇవన్నీ ముందు రోజే పంపిస్తారనమాట. నేను చేసిన పొరపాటు ఏంటంటే నెయ్యి అను బ్లౌజ్ పీసు పెట్టడం మర్చిపోయాను. పూలు అన్నీ ముందు రోజే ఇచ్చి పంపిస్తే పొద్దున్నే అమ్మవారికి ఆ నెయ్యి పెట్టి తలస్నానం చేయించి అమ్మవారికి అలంకారం చేస్తారనమాట. నాకు కుదరలేదు, ఇంకా ఆ రోజు పొద్దున్నే పంపించాను. నేను పంపించేటప్పటికి కొంచెం లేట్ అయ్యేటప్పటికి వేరే వాళ్ళు తీసుకొచ్చి ఇచ్చారు. వాళ్ళు తెచ్చిన చీర అమ్మవారికి అలంకారం చేశారనమాట. నేను ఇంతగా అమ్మవారికి తెస్తే చీర కట్టలేదు అని అదొక కొంచెం వెలితిగా అనిపించింది నాకు. ఇంకోటి ఏంటంటే నేను నెయ్యి ఇచ్చి పంపించడం కూడా మర్చిపోయాను. ఇంకా ఆ రోజు అమ్మవారికి దండం పెట్టుకున్నాను అనమాట. తప్పు నాదేనమ్మా, నిన్నే పంపించాల్సింది, పొరపాటు అయిపోయింది, నేను మళ్ళీ ఇంకొకసారి వచ్చి నీకు పూజ చేసుకుంటాను అని చెప్పి దండం పెట్టుకున్నాను ఆ రోజే. ఇంకా ఈరోజు ఆ మొక్కు మళ్ళీ చెల్లించుకుందామని వచ్చామన్నమాట. ఇంకా నిన్ననే చెప్పాం ఇట్లా రేపు వస్తాం మేము, తెచ్చిన అమ్మవారికి తెచ్చిన చీర ఆ రోజు ఊరికి అమ్మవారి ముందు పెట్టి పూజ చేసుకున్నాను తప్పితే అమ్మవారికి కట్టలేదు. ఇంక ఈ రోజు అయితే కట్టారనమాట.
ఇంకా మేము కూడా మళ్ళీ పొంగలు పెట్టుకొని అమ్మవారికి సర్ది తీసుకొని, నేను నా వల్ల తప్పు అయిపోయిందమ్మా క్షమించు అని చెప్పి దండం పెట్టుకొని మళ్ళీ మొక్కు చెల్లించుకోవడానికి అయితే గుడికి వచ్చాము. ఇంక ఈరోజు అయితే ప్రశాంతంగా జరిగిపోయింది అమ్మవారి పూజ. కానీ నేను చేసిన పొరపాటు సరి చేసుకున్నాను అనమాట. అయితే ఇంక ఇక్కడ కనిపిస్తున్నారు కదా పోతురాజు. ఫస్ట్ ఇక్కడ పోతురాజు దగ్గర మనం పూజ చేసుకొని అప్పుడు లోపల అమ్మవారికి పూజ చేసుకోవాలన్నమాట. ఇంక ఇక్కడ బయట బాగా గాలి తోలుతుందండి, చాలాసేపు పట్టిందనమాట గాలికి. దీపారాజన కొండెక్కుతూ ఉంది. ఇంకా అలాగే మా వారు నేను చేతులు అడ్డం పెట్టి పూజ అయితే కంప్లీట్ చేసుకొని ఇంకా లోపలికి వెళ్ళామన్నమాట. బ్లౌజ్ పీస్ మర్చిపోయిన దానికి ఎందుకు అంత ఫీల్ అవుతున్నావు అక్క అని మీరు అనుకుంటారేమో. మనం చేసేది పూర్తిగా సరిగ్గా అంటే ఎలాంటి పొరపాటు జరగకుండా చేయాలి అనేది నా ఉద్దేశం. అది చిన్నదైనా పెద్దదైనా మనకు తెలుసో తెలియక ఏదైనా పొరపాటు జరిగితే మాత్రం ఖచ్చితంగా సరి చేసుకోవాలి. ఇంకా అమ్మవారి విషయంలో అయితే మాత్రం అస్సలు వెనక్కి తగ్గేది లేదు. నేను ఇంతగా అమ్మవారికి బట్టలు తెచ్చి పెట్టాలి, పొంగల్ చేయాలనే కదా నేను దండం పెట్టుకుంది. మరి ఆ చేసే పనిలోనే పొరపాటు జరిగితే సరి చేసుకోవాలి కదా. మీరు మూఢనమ్మకం అనుకోండి, లేకపోతే మూఢభక్తి అనుకోండి, ఏదన్నా అనుకోండి, నేనైతే నా వరకు ఏదనిపిస్తే అదే చేస్తాను. మరీ ఎవరన్నా ఏదైనా చెప్తే నమ్మేసేసి చేయటం అట్లా ఉండదు. కానీ నా మనసుకు అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా పాటి. ఇంకా ఈ అమ్మవారి విషయానికి వస్తే మాత్రం చాలా పవర్ఫుల్. మనం అనుకున్న కోరికలు చక్కగా నెరవేరుతాయి. ఇంకా మాకు సంవత్సరానికి ఒకసారి శ్రావణ మాసంలో అమ్మవారికి తిరణాలు కూడా జరిగిద్ది అనమాట. చాలా బాగా జరిగిద్ది. మొన్న శ్రావణ మాసంలో నాకే కుదరలేదనమాట. అమ్మవారికి అంటే ఫస్ట్ మూడు ఆదివారాలు సద్దిపెట్టి పూజ చేస్తారు. నాలుగో ఆదివారం తిరణాలు చేస్తారనమాట. ఆ నెల మొత్తంలో ఎవరికి ఎప్పుడు కుదిరితే అప్పుడు పొంగళ్ళు పెట్టుకొని వెళ్తారు. చాలామంది ఎక్కువగా తిరణాల రోజు పెట్టుకుంటారనమాట. ఇంకా ఆ రోజు అయితే చాలా బాగా జరిగిద్ది. మాకేంటంటే మొన్న శ్రావణ మాసం టైంలో మాకు కుదరలేదనమాట, సోదకం వచ్చింది, ఇంకప్పుడు కుదరలేదు. లేకపోతే తిరణాలు మా ఊర్లో ఎలా చేస్తారు అనేది వీడియో చూపించేదాన్ని మీకు కూడా వీడియో తీసి. కాకపోతే మాకు వెళ్ళటానికి కుదరలేదనమాట. ఇంక ఇప్పుడు మొక్కు చెల్లించుకుంటున్నాము. ఇంకా అసలు అమ్మవారి విషయంలో మనం ఎంత చెప్పినా తక్కువేనండి, అంత పవర్ఫుల్ అనమాట అమ్మవారు. నమ్మి అమ్మవారిని కొలిచాము అంటే అది ఎంత కష్టమైనా సరే ఇట్టే తీసేసిద్ది అమ్మవారు అయితే. ఇంకా మేము అమ్మవారి మొక్కు చెల్లించుకోవడానికి అని చెప్పి వచ్చాం కదా. ఇంకా అసలు లోపలికి రాగానే అమ్మవారిని చూడంగానే అసలు నాకు చెప్పలేనంత ఆనందం వేసింది, ఒళ్ళంతా పులకరించినట్టు అనిపించింది అనమాట. చాలా కళగా కనిపించారు అమ్మవారు. ఇంకా నేను తెచ్చిన చీర ఇప్పుడు నేను పూజ చేస్తున్నాను కదా, అక్కడ గ్రీన్ కలర్ శారీ కట్టారు కదా ఆ అమ్మవారు అనమాట. ఆ అమ్మవారికి కట్టిన చీర నేను మొన్న వచ్చినప్పుడు తీసుకొచ్చాను, ఇంక ఈరోజు కట్టారు. అమ్మవారు చూడండి ఎంత కళగా ఉన్నారో, రెండు కళ్ళు సరిపోవటం లేదు కదా అమ్మవారిని చూడటానికి. ఇంకైతే అసలు అమ్మవారు ఈమనమాట. నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా అమ్మవారు ముక్కు కట్ అవటం వల్ల ఇంకో విగ్రహం పెట్టారు అని. ఇంకా ఇటు సైడు రెడ్ శారీ కట్టిన అమ్మవారిని పెట్టిన విగ్రహం అనమాట. ఆ అమ్మవారు అయితే వెలిసారు, అంటే భూమిలో దొరికారనమాట. ఎవరికో వెనకటి కాలంలో ఒక ఆయనకి కల్లో కనిపించి పలానా చాట నేను ఉన్నాను అని చెప్తే వెళ్ళి అక్కడ చూస్తే అక్కడ అమ్మవారు విగ్రహం ఉందన్నమాట భూమిలో. ఇంకా తీసుకొచ్చి ఇక్కడ పెట్టి గుడి కట్టారనమాట. ఇంకా అప్పటి నుంచి ఆ విగ్రహమే ఉంది. తర్వాత అమ్మవారి ముక్కు కట్ అయిన తర్వాత ఇంకో విగ్రహం పెట్టారనమాట. నాకు తెలిసినంతవరకు అయితే ఇది.
ఓకేనా అండి? ఇంకా మా పూజ అయితే కంప్లీట్ అయింది. చక్కగా ప్రశాంతంగా అమ్మవారి పూజ అయితే చేసుకున్నాము. మనం ఎన్ని పెట్టినా ఎన్ని చేసినా అమ్మవారికి సద్దంటేనే ఇష్టం. అలాగే సాంబ్రాణి ధూపం అంటే మహాప్రీతి. ఖచ్చితంగా ఏదున్నా లేకపోయినా అమ్మవారికి ధూపం వేసి దండం పెట్టుకున్నాము అంటే అమ్మవారు అలా కరిగిపోతారనమాట, బంగారు తల్లి. ఇంకా మేము పూజ అయితే చేసేసుకున్నాము. ఈ రోజండి ప్రశాంతంగా అనిపించింది నాకైతే. మొన్న చేసుకున్నానే కానీ ఏంటో వెలితిగా ఏదో నేను మర్చిపోయాను, అసలు అప్పుడు కూడా నాకు గుర్తులేదు. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత అంటే మనసుకు అనిపిస్తుంది నేను ఇంకేదో లోపం చేశాను అమ్మవారికి, ఏదో లోపం చేశాను అనుకుంటున్నాను, కానీ నాకు ఏదైంది తెలియలేదు. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఏంటో ఇలా ఉంది అని అనుకున్నాను. అనుకున్న తర్వాత తర్వాత రోజు వీడియో అప్లోడ్ చేద్దామని చెప్పి వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు చూస్తే బ్లౌజ్ పీస్ పెట్టడం మర్చిపోయాను. అలాగే అమ్మవారికి నెయ్యి పంపించడం కూడా మర్చిపోయా. ఇంకో పొరపాటు ఏంటి, ముందు రోజే పంపించాల్సింది ఆ రోజు పొద్దున పూట దాకా పంపించలేదు. అంటే నేను ఇల్లు శుభ్రం చేసుకున్నాక పంపిద్దాంలే అని ఆగాను అనమాట. అది నేను చేసిన పొరపాటు. ఇంకా వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు చూసాను అనమాట, ఆహా అందుకే నాకు అట్లా అనిపించింది అమ్మవారికి నేను ఏదో ఎలితి చేశాను అని, నాకు అందుకే అనిపిస్తుందా అని అప్పుడు మళ్ళీ అమ్మవారికి దండం పెట్టుకొని ఈ రోజైతే మొక్కు చెల్లించుకున్నాను. పూజ అయితే చాలా బాగా జరిగిందండి. ఆ మెంట్లమ్మ తల్లి ఆశీస్సులు మనందరికీ ఉండాలి, మనందరం బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమ్మ ఆశీస్సులు ఉంటే అందరం బాగుంటాం. ఓకేనా అండి? ఇదండి ఈరోజు వీడియో. నేను చేసిన పొరపాటు ఇదనమాట. ఈరోజైతే సరి చేసుకున్నాను. ఇంకా అమ్మవారు ఎలా ఉన్నారు? అమ్మవారు అయితే చాలా అందంగా ఉన్నారు కదా. ఓకేనా అండి? అమ్మవారి ఆశీస్సులు మనందరికీ ఉండాలని కోరుకుంటూ ఇంతే అండి ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అలాగే ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. మీ అందరి సపోర్ట్ ఉంటే నేను ఖచ్చితంగా గ్రోత్ అవుతాను. నన్ను సపోర్ట్ చేస్తారు కదా. ఓకేనా? ఈ వీడియో ఇంతవరకే. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Please subscribe.